స్టార్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన హనుమకొండ జిల్లాలో రెడ్డి కాలనీకి వచ్చినాం. ఇక్కడ దుర్గమ్మ మాత అనేది ఏంటంటే చక్కగా మంచి అలంకరణతో ఇంత యాభై రెండు ఫీట్ ఎత్తు అంటే మన తెలంగాణలో ఫస్ట్ టైం ఇక్కడ మన రెడ్డి కాలనీలో స్థాపించడం జరిగింది. ఇక్కడ మనం విశిష్టత గురించి తెలుసుకుందాం. ఎందుకంటే హోమం అనేది ఏంటంటే మినిమం తొమ్మిది రోజుల నుంచి మనకు మహిళలు కానీ ఇక్కడ మంచి యూత్ అసోసియేషన్ అందరూ ఇక్కడ మంచిగా పార్టిసిపేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత గొప్ప మన తెలంగాణలో మొట్టమొదటిగా ఇక్కడ యాభై రెండు ఫీట్ల మన హన్మకొండ జిల్లాలో చక్కగా విగ్రహం జరిగింది. కావున మీరు ఒక్కసారి మీ దీని గురించి ఒక వివరణగా తెలుపగలరు.
అందరికీ నమస్కారం. Reddy Colony Friends Youth Association వారి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాల నుండి అమ్మవారి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరము ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే, తెలంగాణలోనే భారీ ఎత్తున యాభై ఒక్క అడుగుల అమ్మ అమ్మవారిని మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందుకు నలుమూలల నుండి, వివిధ వివిధ రాష్ట్రాల నుండి అమ్మవారి కోసం చూడనీకి భక్తులు వస్తున్నారు. వారి కోసం అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. బారిగేట్లే కానీ క్యూ లైన్ల పద్ధతిలోనే ఏర్పాటు చేయడం జరిగింది. మరి అమ్మవారికి ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ఒకటి గంటల వరకు నిత్య పూజ కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నవి. కుంకుమార్చన, పంచామృతాభిషేకం, అలాగే ప్రతిరోజు నిత్య హోమ కార్యక్రమం జరుగుతుంది. మరి భక్తులందరూ పాల్గొంటున్నారు. వారికి కూడా ఎల్లవేళలా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ విగ్రహాన్ని ఇంత అద్భుతంగా చేయాలంటే మీకు అంటే మినిమం రెండు నెలల మూడు నెలల టైం ఎంత టైం తీసుకుంది?
గత నెల పదిహేను రోజుల నుండి అమ్మవారి వర్క్ స్టార్ట్ చేశారు. అమ్మవారి వర్క్ చేసే వాళ్ళు కళాకారులంతా ఒరిస్సా నుండి ఇరవై ఐదు మంది వచ్చారు. ఇరవై ఐదు మంది ఇరవై ఐదు రోజులు కష్టపడ్డారు. ఇరవై ఐదు నెల రోజులు కష్టపడ్డారు. నెల రోజులు శ్రమిస్తే ఇంత అద్భుతమైన రూపం కలిగింది. అమ్మవారు ఈ సంవత్సరం కొలువు తీరిన అవతారం త్రిశక్తి మాత లక్ష్మీ దుర్గా సరస్వతి అవతారంలో కొలువు తీరింది.
ఓకే, అంటే ఇప్పుడు మన ఈ అంటే హోమాలు అనేది జరుగుతున్నాయి కదా, ప్రతి ఒక్క స్త్రీ వాళ్ళ సౌభాగ్యం కోసం కొందరు పెళ్లి కాని వాళ్ళు సుధా పెళ్లి కావాలని కోరికలు, అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే చాలా మంది కోరికలు అని ఉంటాయి. అందుకని దేవుని కటాక్షం ఉండాలి, దుర్గామాత మంచి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ మన రెడ్డి కాలనీలో ఇలా జరుగుడు అంటే మనకి చాలా మనకు మంచిగా నేను అనిపిస్తుంది. అందుకని ప్రతి ఒక్కరికి ఎవరికైనా కానీ దేవుని ఆశీస్సులు ఉండాలంటే మనం భక్తి పరంగా ఉండాలి. అందుకనే ప్రతి ఒక్కరు టెంపుల్ పోవాలని మన తెలంగాణ సంస్కృతి వరకు కోరుకుంటాను. Thank you.